మండల్ కమిషన్ కేంద్ర ప్రభుత్వం లోపల ఏం చెప్పిండు? బీసీ కోటా 1990లో విపి సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు 27% ఉద్యోగాలలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు కోటాకు యాక్సెప్ట్ చేస్తూ సోషల్లీ అడ్వాన్స్డ్ పర్సన్స్ ఎవరైతే, అంటే సంపన్న శ్రేణి ఉన్నారో ఈ కులాలు, ఎందుకంటే ఓబీసీ జాబితాలో కులాలను చేరుస్తున్నావు కదా, ఈ కులాలలో సామాజికంగా వృద్ధి చెందిన వాళ్ళను ఆ రిజర్వేషన్ నుంచి తీసివేసి అమలు చేసుకోమని చెప్పింది. అందుకే క్రిమిలేయర్ ఇష్యూ వచ్చింది. అయితే నేనేమంటున్నా అంటే, అదే సోషల్ అండ్ ఎడ్యుకేషన్లో బ్యాక్వర్డ్ క్యాస్ట్గా ఉంటే వీళ్ళకి క్రిమిలేయర్ సమస్య కానీ, జనాభా లెక్కలలో కుల గణన చేయకపోవడం, ఇలాంటి సమస్యలకు అన్నిటికీ పరిష్కారం లభించేది అనేది నా యొక్క అభిప్రాయం. మళ్ళీ ఇంకొక నా ప్రశ్న ఏంటంటే, భారత రాజ్యాంగము అంటరానితనాన్ని నిషేధించింది, ఆర్టికల్ 17 ఈ దేశంలో అంటరానితనము నిషేధించింది. మరి కులాన్ని ఎందుకు నిషేధించలేదు? మన అల్టిమేట్ గోల్ ఏంది భారతదేశంలో? కుల నిర్మూలన జరగాలి, సమ సమాజం స్థాపించాలి. సమ సమాజం రావాలి, కుల నిర్మూలన జరగాలి. కుల నిర్మూలన జరగాలన్నప్పుడు కులాన్ని ఎందుకు నిషేధించలేదు రాజ్యాంగంలో? ఇప్పటికైనా పాలకులు ఆర్టికల్ 17 ప్రకారంగా అంటరానితనం నిషేధించారు కదా. ఇంకొక సవరణ ద్వారా ఆర్టికల్ 17A, 17Aని చేర్చి అబాలిషన్ ఆఫ్ కాస్ట్ సిస్టమ్ అంటే ఎంత బాగుంటుంది. కులాన్ని నిర్మూలించకుండా, కులాన్ని నిషేధించకుండా అసలు ఈ కుల నిర్మూలన సాధ్యమవుతుందా? ఇప్పుడు సిస్టమ్ వ్యవస్థే కుల వ్యవస్థ. కుల వ్యవస్థ లోపల రాను రాను ఇక కుల వ్యవస్థ బలంగా అయిపోతుంది, కానీ కుల నిర్మూలన జరగడం లేదు, కులాంతర వివాహాలు జరగడం లేదు. ఎందుకు జరగడం లేదంటే సమాజమే అట్లా తయారైంది. అంటే మనందరం దానిలో మన అందరి బాధ్యత ఉంది. మనం రాజ్యాంగము మన దేశం కోసం, మన అందరి కోసం రాసుకున్నప్పుడు కుల నిర్మూలన కూడా, కులాన్ని కూడా నిషేధిస్తే బాగుంటుంది. ఈ మధ్యకాలం మనం అమెరికాలో చూసినాం కదా, ఒక రాష్ట్రంలో ఇక్కడ ఈ కుల పిచ్చులంతా ఆడ జమ అయి ఆడ కుల కథలు నడుపుతున్నారని ఇప్పుడే అక్కడ పసిగట్టి కులాన్ని నిషేధించింది. మన దగ్గర కూడా అది జరగాలి.